హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నా పేరు సబియా సుల్తానా. సో నేను ఇక్కడ నిలబడడానికి మెయిన్ కారణం సో గోల్డ్ మెడల్ వచ్చింది అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా జర్నీని షేర్ చేయాలా అనుకుంటున్నాను. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు so Abhaya Vidyanidhi has started giving me. అప్పటి నుంచి ఈ జర్నీ స్టార్ట్ అయింది. సో అలా వచ్చిన జర్నీ నాకు బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి స్పాన్సర్ చేశారు రాజ్యలక్ష్మి మేడం. అండ్ నాకు అప్పుడు I was unable to join in a BTech due to financial instability in our family. So అలా ఉన్నప్పుడు నేను వసుంధర మేడం కి కాల్ చేయడం అండ్ మేడం నాకు భరోసా ఇవ్వడం, నేను డెఫినెట్ గా మా టీమ్ తో మాట్లాడి నీకు హెల్ప్ చేయిస్తాను అనడం. And you know I was feeling very happy and to be honest to say I got tears by listening that. And ఏమైందంటే ఇంకా స్పాన్సర్ చేయడం స్టార్ట్ అయ్యారు. సో నాకు హోల్ ఫోర్ ఇయర్స్ కి స్పాన్సర్ చేశారు. అట్ the same time నాకు సెమిస్టర్ మార్క్స్ వచ్చినప్పుడల్లా నేను షేర్ చేసినప్పుడు they used to feel happy more than me, I can say. So అలా అయ్యింది. నేను I used to participate in other activities. అంటే చాలా మంది ఏమనుకుంటారు, స్టడీస్ ఒక్కటే బాగా వస్తూ స్టడీ మరి ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కి పోతే లేదు చదవలేదు అంటారు. నో, మనం బ్యాలెన్స్ చేయగలం studies at the same time co curricular activities కూడా చేసి and we can even get a gold medal. Hope I proved it. And so అలా వచ్చింది. ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు కాలేజ్ లో అమంగ్ ఆల్ ఫోర్ ఇయర్స్ అంటే ఫోర్త్ ఇయర్ స్టూడెంట్స్ అందరిలోనూ నాకు best out going student award కూడా ఇచ్చారు. And as well as after completion of my BTech ఏమైంది అంటే జనరలీ జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అనంతపూర్ కి మా గేట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నేను బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు అఫిలియేటెడ్. సో మా బ్యాచ్ అంతా దాని కిందనే వస్తుంది, యూనివర్సిటీ కింద. అలా వచ్చినప్పుడు they will choose totally one sixty eight colleges are there in J N T U Anantapur. ఈ వన్ సిక్స్టీ ఎయిట్ కాలేజెస్ లో in the stream of electrical and electronics engineering ఎవరి పర్సంటేజ్ అయితే హైయెస్ట్ గా ఉంటుందో వాళ్ళకి గోల్డ్ మెడల్ అవార్డ్ చేస్తారు. And I'm happy to share that I got it. So ఈ గోల్డ్ మెడల్ పేరు అంటే లిస్ట్ రిలీజ్ చేసినప్పుడు ఆ పేరు చూడగానే I really felt so happy, happy tears came in my eye. And immediate గా మా కాలేజ్ వాళ్ళు అనౌన్స్ చేశారు, లైక్ కాలేజ్ డే జరుగుతుంది ఆ రోజు. So they also given me a cash prize on the occasion of college day and they too felt very happy. And immediately I have call to our Vasundhara madam and Madhavi Latha madam. They too felt so much happy. So నా సక్సెస్ కి ఎక్కువ, చాలా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యారు, and I'm extremely happy. And I wanted to say uh, thanks to our correspondent uh, madam as well, because ma'am gave me concession in the fee as well as free bus pass. And uh, and uh, my parent my parents too supported me a lot. I, I have uh, sacrificed many you know sleepless nights and uh, going into the bus. My parents also sacrificed a lot for me, and uh, I wanted to say my thanks thanks a lot to our uh, Vasundhara madam and then Rajya Lakshmi madam, Madhavi madam, Anuradha madam, and to all Abhaya Vidyanidhi team. Thank you, thank you so much. And definitely hope I'll get a job in the future. So immediately after getting a job, in my first salary itself, I wanted to give it to give Abhaya Vidyanidhi. Thank you, thank you so much.
మేము అభయ విద్యానిధి సంస్థ అభయ విద్యానిధి సంస్థ తరపున స్టూడెంట్స్ అందరినీ ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరము సబియా సుల్తానా ఫోన్ చేసి, మేడం ఇట్లా నేను గోల్డ్ మెడల్ వచ్చింది, నేను ఫస్ట్ వచ్చినాను, ఇన్ని ఇన్స్టిట్యూట్లకు ఫస్ట్ వచ్చినానంటే నిజంగా ఆ రోజు ఆ పిల్లకి కాదు నాకు వచ్చినాయి. మేము చదివించినందుకు ఒక భవిష్యత్తు, మంచి భవిష్యత్తు అమ్మాయికి ఇచ్చినాం కదా, అది చాలా ఆనందమైంది. నేను అప్పుడు చెప్పిన మా ఫ్యామిలీ మెంబర్స్ లో కూడా ఎవరన్నా ఇట్లా అయ్యింటే ఇంత ఆనందం పొందలేదేమో మేము అనిపించింది నాకు. నిజంగా సబియా నువ్వు ఒక ఉన్నత స్థానానికి వస్తానని చెప్పినావు కదా, అదే మాకు చాలు. మా సంస్థ అందరము గర్వపడేటట్లు నువ్వు చదివినావు, ఆ గర్వం మాకు చాలు. అభయ విద్యానిధి సంస్థ తరపున ఆ అమ్మాయికి మేము చదివించినందుకు ఆ కృతజ్ఞతగా ఆ అమ్మాయి కూడా బాగా చదివి ప్రతి సంవత్సరము తను విద్యలో ఫస్ట్ రావడమే కాకుండా బెస్ట్ స్టూడెంట్ అవార్డు కూడా వచ్చింది. వాళ్ళు ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా మాకేం చెప్తున్నారంటే, మీరు ఒక మంచి విద్యార్థిని మాకు ఇచ్చినారమ్మా, మీ వల్ల మా కాలేజీకి కూడా పేరు వచ్చింది. ఎప్పుడు మీ సంస్థకు మేము మాకు మీరు ఒకరికొకరం సహా ఒకరికొకరం అనుకూలంగా ఉంటూ మన ఇద్దరము ముందుకు పోతామని పద్మావతి గేట్స్ కాలేజ్ మేడం కూడా మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇది అందరూ మా అందరి సభ్యులందరి సహృదయ భావన వల్లనే మా దగ్గర చదివే పిల్లలు కూడా ఉన్నత స్థానానికి చేరుకుంటున్నారు. అది కాక ఆ పిల్లలకు సంస్కారం అనేది కూడా మేము మధ్య మధ్యలో చెప్పుకుంటా వస్తా ఉన్నాము, ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలి మీరు చదివే కానీ ఏదైనా చేసే కానీ. మా అభయ విద్యానిధి గర్వించ తగ్గట్ల ఆ అమ్మాయి ముందుకొచ్చింది. అది మాటలతో మేము చెప్పలేము మా ఆనందాన్ని. నా ఒక్కటే కాదు ఆనందము, మొత్తము మా మెంబర్స్ అందరూ దీంట్లో ఆనందాన్ని పంచుకున్నారు. చెప్తానే అందరూ చాలా సంతోషమైందక్క మాకని ఆ అమ్మాయికి పర్సనల్ మెసేజ్లు పెట్టినారు, మాకు తెలిపినారు.
భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము ఇట్లా అమ్మాయిని మాకు ఇచ్చినందుకు. ధన్యవాదాలు.
నా పేరు మాధవీలత, అభయ విద్యానిధి ప్రెసిడెంట్. రెండు వేల పదహైదులో మా చైర్మన్ వసుంధరాదేవి గారి ఆలోచన కారణంగా ఉద్భవించిందే ఈ అభయ విద్యానిధి. ఆ రోజు మేము ఆ ఆడపిల్లల చదువులు మధ్యలో ఆగిపోతుంటే వాళ్ళ చదువులకు మేము మే- మేడం గారు తన తనకు వీలైనంత సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే మనందరికి తెలిసిందే, ఒక మగవాడు చదువుకుంటే ఆ ఫ్యామిలీ ఒక్కటే బాగుంటుంది, అదే ఆడపిల్ల చదువుకుంటే సమాజం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మేము ఈ అభయ విద్యానిధి అనేది స్టార్ట్ చేశాము. ఆ రోజు మేము ఒక పదహైదు మంది మెంబర్స్ తో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మా మేము నూట ముప్పై మంది మెంబర్స్ ఉన్నాము. అంటే గుంటకల్లో మాత్రమే కాదు, ఇది గుంటకల్లో స్టార్ట్ అయింది, కానీ మెంబర్స్ మా అచీవ్మెంట్స్ చూసి మెంబర్స్ వేరే ఊర్ల నుంచి కూడా మేము అభయ విద్యానిధిలో మెంబర్స్ గా జాయిన్ అవుతాము అని వస్తున్నారు. చాలా సంతోషము. ఎక్కడి నుంచో సహాయ సహకారాలు మాకు అందిస్తున్నందుకు మా మెంబర్స్ అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మేము పదహైదో సంవత్సరం స్టార్ట్ చేస్తే ఆ వెరీ నెక్స్ట్ ఇయర్ నుంచినే మేము ఆ మేము స్టూడెంట్స్ కు ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు దాదాపు ఒక వంద మంది వరకు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి ఇచ్చింటాము. తర్వాత ఆ ఐదు మంది ఇంజనీరింగ్ అయిపోయింది, అందరికి అందరు అయిపోయింది, అందరికి జాబ్ వచ్చింది. యాక్చువల్ గా అంటే సబియాకు కూడా జాబ్ వచ్చింది, కాకపోతే తను గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ అది సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ తీసుకోలేదు. మిగిలిండే ఇద్దరు ఇద్దరు ఎంబీఏ స్టూడెంట్స్ వాళ్లకు జాబ్ వచ్చింది. ఇంకా ఇద్దరు ఎంబీఏ స్టూడెంట్స్ ని చదివిస్తున్నాము, ఒక బీడిఎస్ స్టూడెంట్ ని చదివిస్తున్నాము, ఎంబీబీఎస్ స్టూడెంట్ ని చదివిస్తున్నాము, నర్సింగ్ స్టూడెంట్స్ ముగ్గురు nursing students already completed their nursing. తర్వాత ఇప్పుడు ఇంకో అమ్మాయిని కూడా నర్సింగ్ స్టూడెంట్ ని కొత్తగా స్టార్ట్ చేసాము మా సపోర్టింగ్. తర్వాత ఒక లా కాలేజ్ అమ్మాయికి చేస్తున్నాము, ఒక ఫార్మ్ డి అమ్మాయికి చేస్తున్నాము, ఆ, ఇంకా ఇప్పుడు ఇంటర్మీడియట్ అమ్మాయిలకు కూడా ముగ్గురికి చేస్తున్నాము. ఎ- ఈ ఈ మా అచీవ్మెంట్స్ అనేటివి ఇక్క మా ఇక్కడ గుంటకలతోనే ఆగిపోలేదు. ఆ, ఇప్పుడు ఎంబీబీఎస్ అమ్మాయి వచ్చేసి కొప్పల్ అంటే కర్ణాటక అమ్మాయిలు ఎక్కడ ఉన్నా కానీ మెంబర్స్ ని ఎలాగైతే వేరే ఊర్ల నుంచి తీసుకుంటున్నామో అలాగే మేము స్టూడెంట్స్ కూడా వేరే ఊర్ల నుంచి త్రూ అవుట్ ఇండియా అని చెప్పొచ్చు, ఎక్కడి నుంచి అయినా మేము తీసుకుంటాము, ఎవరికైనా మా సపోర్ట్ అందిస్తాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మేము ఈ మీటింగ్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా స్టూడెంట్ సబియా సుల్తానా తన బీటెక్ లో తను గోల్డ్ మెడల్ సాధించింది. ఈ అమ్మాయి మా సొసైటీకి ఒక కోహినూరు వజ్రం లాగా. ఇక ముందు ఇలాంటి కోహినూరు వజ్రాలని చాలా బయటకు తీస్తాము, చాలా మందిని మీకు చూపిస్తాం కూడా. ఇది మా ప్రామిస్, మా సంస్థ నుంచి, మా అందరి మా సంస్థ సభ్యులందరి తరఫు నుంచి ఇది మన ప్రామిస్. అవునా? అందరూ ఓకే కదా? ఓకే. ఫస్ట్ మాకు మేము ఈ సంస్థ స్టార్ట్ చేస్తానే మాకు వంకదార రామకృష్ణయ్య గారు ఆయన ఫస్ట్ డొనేషన్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేశారు. ఇట్లా ఇట్లాగే కొంతమంది మేము అడగలేదు, లక్ష్మీ బాలయ్య గారు అనుకోండి, లక్ష్మీ బాలయ్య గారి దగ్గరికి మేము అసలు స్టూడెంట్స్ ని వీళ్ళు ఎట్లా ఉన్నారు, వీళ్ళ వీళ్ళని మనం సెలెక్ట్ చేసుకోవచ్చా అనే ఉద్దేశంతో మేము వెళ్తున్నాము. కానీ ఆమె ఇంప్రెస్ అయ్యి ఆ పిల్లల ఆ పిల్లలతో మాట్లాడి వాళ్ళ పరిస్థితి చూసి ఆమె ఇంప్రెస్ అయ్యి ఆమెనే స్పాన్సర్ చేయడానికి ముందుకు వచ్చింది. ఇప్పుడు మనం బీడిఎస్ అమ్మాయి ఎవరినైతే మనం చదివిస్తున్నామో ఆ అమ్మాయి వాళ్ళది పిండి మిషన్. ఆ అమ్మాయి పిండి మిషన్ అయినందువల్ల కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది కదా, అందుకని ఆ అమ్మాయికి ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు. వాళ్ళు మన దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి కూడా లక్ష్మీ బాలయ్య గారు ఫుల్ అమౌంట్ ఇచ్చి ఆమెనే చదివిస్తున్నారు. మాకు ఇలా ఒక స్టూడెంట్ ని దత్తత తీసుకొని వాళ్ళు చదివించే వాళ్ళు చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు ఫామ్ డి అమ్మాయి అని చెప్పాం కదా, ఆ అమ్మాయిది వచ్చి బాపట్ల అన్నమాట. ఆ అమ్మాయిని అమెరికాలో ఉండే మాధవి అనే ఆమె ఆ ఆమె కూడా ఆమె ఆ అమ్మాయిని స్పాన్సర్ చేస్తుంది. ప్రతి సంవత్సరం ఆమెకు కావాల్సిన ఫీజు ఆమె మాధవి అమెరికా నుంచి పంపిస్తూ ఉంది. ఇది అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. యాక్చువల్గా ఏమంటే బాపట్ల అమ్మాయి ఎట్లా వచ్చింది తెలుసా, మీ వల్లనే. మీరు యూట్యూబ్ లో పోస్ట్ చేయడం వల్ల చూసి మాకు వాళ్ళు అప్రోచ్ అవ్వడం జరిగింది, వాళ్లకు మేము సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడు మేము ఇట్లాగే సేవ సర్వీస్ చేయాలి, మీరు మమ్మల్ని ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. ధన్యవాదాలు అందరికీ.